కార్మిక సంఘాల సమైక్య 25/11/2020 ఈరోజు మరి డివిజన్ మీటింగ్ ఏర్పాటు చేయడం జరిగింది. డివిజన్ మీటింగ్లో ముఖ్యంగా మరి న్యూ కార్డులు నమోదు చేయడం జరగలేదు, జరిగించాలని కోరుతున్నాం. అలాగే డెలివరీ క్లెయిమ్స్ ఇప్పటికీ తీసుకోవట్లేదు, తీసుకుని కూడా ఇప్పటి వరకు పరిష్కారం కాలేదు. అలాగే మరి చోడవరం కార్మిక శాఖ అధికారి, ఏలువ అధికారి బదిలీ అయిన తర్వాత ఈ రోజు నాటికి కూడా మరి కొత్త అధికారి ఎవరు కూడా రాలేదు. ఖచ్చితంగా కొత్త అధికారి ఇక్కడ ఏర్పాటు చేసి పూర్తి బాధ్యతలతో మరి చోడవరం ఆఫీసులో పూర్వంగా ఎలాగైతే ఉండేవారో అలాగే ఉండాలని చెప్పి మేము కోరుతున్నాం. అలాగే మరి కార్మిక శాఖ కార్యాలయంకి ఒక నూతన భవనం ఏర్పాటు చేయాలి. ఎందుకంటే 16 మండలాలకి ఒకే ఆఫీస్ ఉంది కనుక మరి సిబ్బంది కొరత కారణంగా మరి కార్మికులు ఎన్నో ఇబ్బందులు పడుతున్నారు. అదేవిధంగా మరి సిబ్బందిని కూడా పెంచాలి. అలాగే నూతన భవనం కూడా ఒకటి ప్రభుత్వ భవనం ఏర్పాటు చేయాలని కోరుతున్నాం. అదే మరి మండల పరిధిలో ఉన్నటువంటి సంఘాలకు కూడా ఒక్కొక్క నూతన భవనం ఏర్పాటు చేసి ఆ యొక్క మండల పరిధిలో ఉన్నటువంటి సంఘాలు మరి మీటింగ్లు ఏర్పాటు చేసుకోవడానికి, భవన నిర్మాణ కార్మిక సంక్షేమ పథకాలు ప్రతిదీ కూడా వాళ్ళకి వివరించి చెప్పడానికి కార్మికులకి అందరికీ కూడా వీలు కల్పించే విధానాన్ని ఏర్పాటు చేయాలని కోరుతున్నాం. మరి అదేవిధంగా కరోనా కష్టకాలంలో ఎన్ని ఇబ్బందులు పడ్డాం, మరి అందరికీ కూడా మరి ఆర్థిక సహాయాన్ని 10,000 చొప్పున ఇప్పించాలని చెప్పి మీ ఎన్నో పలుమార్లు డిమాండ్ చేసి ధర్నాలు, ర్యాలీలు మరి ఎంతో మందికి వినతిపత్రాలు ఇచ్చినప్పటికీ కూడా మరి ఈనాటికి కూడా మరి భవన నిర్మాణ కార్మికుల వైపు ఒక్కసారి కూడా ఒక్క రూపాయి కూడా మరి మాకు ఇవ్వడం జరగలేదు. ఎందుకంటే సంక్షేమ బోర్డులో ఉన్నటువంటి సెస్ రూపంలో వసూలు చేయని సొమ్ముని భవన నిర్మాణ కార్మికులకి ఇచ్చే విధానాన్ని ఏర్పాటు చేయాలని చెప్పి మేము కోరుతున్నాం. మరి రాష్ట్ర ప్రభుత్వం వారు అన్ని శాఖలకి, అన్ని వివిధ వృత్తుల వారికి కూడా మరి ఆర్థిక సహాయాన్ని అందిస్తున్నారు. మరి అలాగే ఈ భవన నిర్మాణ కార్మికులు మరి ఏం పాపం చేశారో మరి ఇప్పటి వరకు కూడా మరి ఒక్క రూపాయి కూడా వారికి ఇవ్వలేదు. మరి ముందుకైనా సరే ఖచ్చితమైన ఆలోచన చేసి భవన నిర్మాణ కార్మికులందరికీ కూడా న్యాయం చేసే విధంగా చూడాలని చెప్పి మరి డివిజన్ కోరడం జరుగుతుంది. మరి ఈ డివిజన్లో ఉన్నటువంటి 180 సంఘాలు సుమారుగా ఉన్నాయి. ఉన్నటువంటి సంఘాలు ప్రతి ఒక్కరు కూడా ఈ విషయాన్ని మీ యొక్క సంఘాల్లో మాట్లాడుకొని మీ యొక్క మండలాల్లో ఉన్నటువంటి అధికారులకి వినతి పత్రం ఇచ్చి మీ యొక్క సమస్యలు తెలపాలని చెప్పి మరి మేము కోరుతున్నాం. అదేవిధంగా మరి ప్రజా సంకల్ప యాత్ర మరి భాగంగా మరి రాజకీయ నాయకులు మన వద్దకే వస్తున్నారు, మన మండలాల్లో, మన గ్రామాల్లో. మరి ఒక్కరోజు పని మాని మరి వారికి మనం సహకరించి మన యొక్క బాధలు ఏవైతే ఉన్నాయో వారికి చెప్పి మమ్మల్ని ఖచ్చితంగా ఆదుకోవాలని చెప్పి మనం కోరాలని చెప్పి మనం కోరుతున్నాం. ఎందుకంటే ప్రతి మండలంలో కూడా ఈ యొక్క సంకల్ప యాత్ర జరుగుతుంది. మరి ప్రతి ఊరు రావడానికి కుదరదు కనుక ఖచ్చితంగా ఏ ఊరు అయితే జరుగుతుందో ఆ ఊరు మనం ఒక డిమాండ్ పేపర్ మీద రాసి వారి సంఘపూర్వకంగా మనం వెళ్ళి ఇవ్వాలని చెప్పి మన నియోజకవర్గంలో ఉన్నటువంటి పాడేరు నియోజకవర్గం కానీ, చోడవరం నియోజకవర్గం కానీ, అలాగే పాడేరు అరకు నియోజకవర్గంలో కానీ ఎవరికైనా సరే ఈ యొక్క పిలుపు ఇవ్వడం జరుగుతుంది. అలాగే ఈ యొక్క సమస్యల పరిస్థితి కూడా సానుకూలంగా స్పందించి మాకు న్యాయం చేస్తారని చెప్పి రాష్ట్ర ప్రభుత్వం వారిని మేము కోరడం జరుగుతుంది. మరి మన ముఖ్యమంత్రి గారు వైఎస్ రాజశేఖర రెడ్డి గారు గతంలో మనకి 2009లో ఏర్పాటు చేసిన ఈ బోర్డు ఎంతో చక్కగా 2019, 2020లో కూడా మనం వచ్చాం. ఆ యొక్క పథకాలు మరి రాజశేఖర రెడ్డి గారు పెట్టిన పథకాలని ఈ రోజు మరి జగన్మోహన్ రెడ్డి గారు కూడా కొనసాగించి మా అందరికీ కూడా న్యాయం చేస్తారని మేము వారిని వినయపూర్వకంగా కోరుకోవడం జరుగుతుంది. ఈ యొక్క భవన నిర్మాణ కార్మిక సంఘం మళ్ళీ 25వ తారీఖు మీటింగ్ జరుగుతుంది. మళ్ళీ మనం ఏర్పాటు చేసే మీటింగ్ డేట్ అనేది మధ్యలో ఒకసారి మనం సమావేశం, బహిరంగ సమావేశం ఏర్పాటు చేయడం జరుగుతుంది. ఆ డేట్ ఎప్పుడనేది మీకు చెప్పడం జరుగుతుంది. మరి 25, ప్రతి 25 కూడా మీటింగ్ జరుగుతుంది. ఈ 25 మీటింగ్ జరిగిన విషయాలన్నీ కూడా 1వ తారీఖులో మీరు మీ ఆ సంఘాల్లో విషయాలన్నీ కూడా చెప్పుకోవాలి. అందరికీ కూడా ధన్యవాదాలు. మరి మీటింగ్కి వచ్చినట్టు ప్రతి సంఘ నాయకులకి కూడా ధన్యవాదాలు తెలుపుకుంటూ, మరి రాలేనటువంటి కార్మిక నాయకులందరూ కూడా డివిజన్లో ఈ యొక్క వీడియోని, పేపర్ని కూడా చూసి మిగతా సభ్యులందరికీ కూడా వివరిస్తారని కోరుతున్నాం. అందరికీ ధన్యవాదాలు. భవన నిర్మాణ కార్మిక ఐక్యత, భవన నిర్మాణ కార్మిక ఐక్యత, భవన నిర్మాణ కార్మిక ఐక్యత, భవన నిర్మాణ కార్మిక ఐక్యత. జై హింద్. క్లోజ్ చేయండి. కానీ ఏది?